లక్ష్మీ నివాసం రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. వసుంధర చనిపోయిందని చెప్పి బాధతో తులసి బయటికి వచ్చి వసుంధరని చూసి ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే తులసి చేతికి శ్రీకాంత్ చేయి వచ్చి తగులుతుంది. దాంతో తులసి చేతికి ఉన్న ఉంగరం అలాగే శ్రీకాంత్ చేతికి ఉన్న ఉంగరం రెండు కూడా ఊడి కింద పడిపోతాయి. ఇక తులసి ఒక్కసారిగా స్ట్రెచర్ వైపు చూసేసరికి స్ట్రెచర్ మీద శ్రీకాంత్ కనిపిస్తాడు. శ్రీకాంత్ను చూసి తట్టుకోలేకపోయిన తులసి సార్ అని చెప్పి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. ఇక తులసి ఏడుస్తూ ఉంటే లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా తులసి దగ్గరకు వచ్చి తులసిని ఓదారుస్తూ ఉంటారు. ఇక సుపర్ణిక కూడా శ్రీకాంత్ను చూసి అన్నయ్య ఏంటన్నయ్య, ఈ దిష్టి తగిలిందన్నయ్య, ఇలా అయిపోయారు అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. సుబ్బు కంట్రోల్ your self అని చెప్పి భార్గవ్ చెప్తూ ఉంటాడు. భగవంతుడా, ఒకే యాక్సిడెంట్లో అమ్మని అన్నయ్యని ఇద్దరిని దూరం చేశావు, ఇక ఎలా బ్రతకాలి, ఎవరున్నారు అని సుపర్ణిక ఏడుస్తూ ఉంటుంది. మేడం, ఇక్కడ పెద్ద పెద్దగా అరవకూడదు, డిస్టర్బెన్సెస్గా ఉంటుంది పేషెంట్స్కి అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక మరోవైపు తులసి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మీ శ్రీనివాస్ ఇద్దరు కూడా తులసిని ఓదార్స్తూ ఉంటారు. ఇక అప్పుడే జాను కూడా హాస్పిటల్ దగ్గరకు వస్తుంది. స్ట్రెచర్ మీద ఉన్న శ్రీకాంత్ను చూసి బావగారు అని చెప్పి గట్టిగా ఏడుస్తూ ఉంటుంది. మేడం, ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి బాడీస్ని ఇంటికి తీసుకెళ్ళాలని డాక్టర్లు చెప్తూ ఉంటారు. చూసుకుంటాను డాక్టర్ అని చెప్పి భార్గవ్ అంటాడు. ఇక సుపర్ణిక, తులసి, వసుంధర శ్రీకాంత్ల డెడ్ బాడీల దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉంటారు. ఏంటండి ఇలా జరిగింది, ఏంటి ఆ దేవుడు రాత అని చెప్పి లక్ష్మి శ్రీనివాస్కి చెప్పి ఏడుస్తూ ఉంటుంది. లక్ష్మి, ఈ సమయంలో ఇద్దరం ధైర్యంగా ఉండి తులసికి ధైర్యం చెప్పాలి, ధైర్యాన్ని కోల్పోతే తులసికి ధైర్యం ఎవరు చెప్తారని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. ఇక మరోవైపు జాహ్నవి తులసిని ఓదారుస్తూ ఉంటుంది. జాను జాను సార్ జాను సార్ అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. ఇక భార్గవ్ వచ్చి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తయిపోయాయి, ఇంటికి వెళ్దామా అని చెప్పి సుపర్ణికను అడుగుతూ ఉంటాడు. ఇక సుపర్ణిక భార్గవ్ ఇద్దరూ కలిసి శ్రీకాంత్ వసుంధర డెడ్ బాడీని తీసుకుని వెళ్తారు. ఇక కార్యక్రమం అంతా కూడా పూర్తి చేసుకుంటారు. ఇక మళ్ళీ తిరిగి ఖుషి కోసం హాస్పిటల్కు వస్తారు. పాప ఎలా ఉంది డాక్టర్ అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. ఇంతకుముందు స్పృహలోకి వచ్చింది అని చెప్పి డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఇక తులసి ఖుషి దగ్గరకు వెళ్తుంది. తులసి అమ్మ అని ఖుషి అంటూ ఉంటుంది. ఖుషి ఎలా ఉంది అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. కొంచెం నొప్పిగా ఉంది తులసి అమ్మ అని ఖుషి చెప్తూ ఉంటుంది. డాక్టర్, ఖుషిని డిశ్చార్జ్ చేసి తీసుకెళ్ళొచ్చా అని తులసి అడుగుతూ ఉంటుంది. ఓకే మేడం తీసుకెళ్ళొచ్చు అని డాక్టర్లు చెప్తూ ఉంటారు. ఖుషి వెళ్దామా అని తులసి అడుగుతూ ఉంటుంది. డాడీ వసు ఎక్కడా అని ఖుషి అడుగుతూ ఉంటుంది. ఇక తులసి ఏడుస్తూ కళ్ళల్లో నీళ్లు కళ్ళల్లోనే కుక్కుకుని ఖుషి, ఆ విషయాలన్నీ తర్వాత మాట్లాడుకుందాం, ప్రస్తుతానికి ఇంటికి వెళ్దామా అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. తులసి అమ్మ, నిన్ను తీసుకెళ్లడం కోసమే మీ ఇంటికి వస్తూ డాడీ చాలా సంతోషంగా వస్తున్నాము, అనుకోకుండా యాక్సిడెంట్ జరిగింది. డాడీ వాళ్ళకి బాగానే ఉందా? వసు ఇప్పుడు ఎక్కడుంది చెప్పు అని ఖుషి పాప అడుగుతూ ఉంటుంది. ఇక తులసి ఏడుస్తూ ఖుషి పాప తర్వాత మాట్లాడుకుందాం అవన్నీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడే సుపర్ణిక వచ్చి, ఎవరే నీకు అమ్మ? అమ్మ లేదు బొమ్మ లేదు, రా వెళ్దామని చెప్పి ఖుషిని అంటూ ఉంటుంది. మేడం, ఖుషి బాధ్యత అలా అని చెప్పి మాటిచ్చాను, ఖుషిని వదిలిపెట్టండి, ఖుషిని ఎటుగా చూసుకుంటాను అని తులసి చెప్తూ ఉంటే సుపర్ణిక అలానే చూస్తూ ఉంటుంది. ఇక తులసి, లక్ష్మి, శ్రీనివాస్, జాహ్నవి ఖుషిని తీసుకుని ఇంటికి బయలుదేరుతారు. జోరున వర్షం పడుతూ ఉంటుంది. మరోవైపు ఇంటి దగ్గర తులసి ఫ్యామిలీ అంతా కూడా తులసి వాళ్ళ కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అక్కడ అల్లుడు బాబుకి ఎలా ఉందో ఏంటో అని చెప్పి బామ్మ అంటూ ఉంటుంది. అప్పుడే చెప్పారు తులసికి కుజదోషం ఉందని, దోష పరిహారం చేసుకుని పెళ్లి చేసుకుంటే బాగుండేది, ఇప్పుడు బావగారికి ఎలా ఉందో ఏంటో అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. ఇక అప్పుడే తులసి వాళ్ళు ఖుషీని తీసుకుని ఇంటికి వస్తారు. కుటుంబం అంతా కూడా తులసి వాళ్ళ వైపు షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక అప్పుడే మంగళ, ఈ అమ్మాయిని ఎందుకు తీసుకొచ్చారమ్మా, ఈ అమ్మాయి ఇంట్లో ఎన్ని రోజులు ఉంటుంది అని చెప్పి అడుగుతూ ఉంటుంది. నిన్నే తులసి అడిగేది, ఈ అమ్మాయి ఎన్ని రోజులు ఉంటుంది అని వాణి అడుగుతూ ఉంటుంది. ఇక మీదట ఖుషి కూతురుగా ఈ ఇంట్లోనే ఉండబోతుంది అని చెప్పి తులసి చెప్తూ ఉంటుంది. ఆ మాట విని అందరూ కూడా షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఇక తులసి ఖుషిని తీసుకుని రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఏం జరిగింది నాన్న అని చెప్పి తులసి వాళ్ళ అన్నయ్యలు అడుగుతూ ఉంటారు. జరిగిందంతా కూడా లక్ష్మి అందరికీ చెప్తూ ఉంటుంది. భగవంతుడా, మనవరాలు తులసికి మంచి జీవితం దొరకబోతుంది అనుకుంటుంటే ఈ సమయంలో ఇలా జరిగిందేంటి? అదే బాధగా ఉంది అత్తమ్మ. తులసి జీవితం ఎలా మలుపు తిరగబోతుందో కాస్త కూడా అర్థం కావట్లేదు అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. తులసి ఎవ్వరికీ అన్యాయం చేయలేదు, తులసి చాలా మంచిది, తులసికి ఆ దేవుడు అంతా మంచే చేస్తాడు అని చెప్పి బామ్మ చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు సిద్ధు ఇంటికి వెళ్తాడు. బసవరాజ్ దగ్గరికి వెళ్ళి, నాన్న నాన్న యాక్సిడెంట్ చేశానే, వాళ్ళకి ఎలాంటి ప్రమాదం జరగలేదంట, చిన్న చిన్న గాయాలే అయ్యాయంట, ట్రీట్మెంట్ పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళిపోయారంట నాన్న అని చెప్పి సంతోషంగా చెప్తూ ఉంటాడు. సిద్ధు సంతోషాన్ని చూసిన బసవరాజు, ఒరే సిద్ధు, నువ్వు యాక్సిడెంట్ చేసిన వాళ్ళు చనిపోయారా, ఆ విషయం నీకు తెలిస్తే నువ్వు ఎలా రియాక్ట్ అవుతావునని డాక్టర్తో నీకు అబద్ధం చెప్పించాను, క్షమించరా సిద్ధు, నువ్వు పై ఎంతో నమ్మకం పెట్టుకున్నావు, ఆ నమ్మకాన్ని వమ్ము చేసుకున్నాను అని బసవరాజు మనసులో అనుకుంటూ ఉంటాడు. నాన్న, అంత పెద్ద యాక్సిడెంట్ జరిగినా కూడా వాళ్ళలో ఎవరికీ కూడా పెద్ద పెద్ద గాయాలు అవ్వలేదంటున్నానా అని సిద్ధు చెప్తూ ఉంటే, నిజమా సిద్ధు అని చెప్పి బసవరాజు అడుగుతూ ఉంటాడు. నిజం నాన్న, డాక్టర్ చెప్పేసరికి కూడా ఆశ్చర్యపోయానని సిద్ధు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు తులసి ఖుషిని తీసుకుని రూమ్లోకి వెళ్ళిన తర్వాత తులసి అమ్మ, ఎందుకు ఇక్కడే ఉంటానని మీ వాళ్ళకి చెప్తున్నావు? నిన్ను తీసుకెళ్లడం కోసమే కదా డాడీ వసు బయలుదేరారు అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటుంది. ఇక తులసి ఏడుస్తూ ఉంటుంది. తులసి అమ్మ, ఎందుకు ఏడుస్తున్నావు? డాడీ నీకు సర్ప్రైజ్ ఇస్తా అన్నారు, ఇచ్చారా అని చెప్పి ఖుషి అడుగుతూ ఉంటుంది. ఏం సర్ప్రైజ్ ఖుషి అని తులసి అడుగుతూ ఉంటుంది. నీకు డాడీ చెప్పలేదా అని ఖుషి అడుగుతూ ఉంటుంది. చెప్పలేదు ఖుషి, నువ్వు చెప్పు అని చెప్పి తులసి అడుగుతూ ఉంటుంది. డాడీ పేరు మీద ఉన్న ప్రాపర్టీ అంతా నీ పేరు మీదకి మార్చేశారు. అదే డాడీ నీకు సర్ప్రైజ్ ఇద్దామనుకున్నారు. డాడీ సర్ప్రైజ్ని రివీల్ చేసేసాను అని చెప్పి ఖుషి పాప చెప్తూ ఉంటుంది. అయ్యో సార్, మీరు సర్ప్రైజ్ ఇవ్వాలనుకుంది ఇదా? ఇంత కొంత సమయంలోనే ఇంత దగ్గర అయిపోయాము. సంతోషంగా ఉంటే ఆ దేవుడు వారవలేకపోయాడేమో సార్, అందుకని సంతోషాన్ని దూరంగా తీసుకెళ్ళిపోయాడు సార్ అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. సార్, ఎక్కడ ఉన్నా సరే మీ ఆత్మ శాంతించాలి. మీ ఆత్మ శాంతించాలంటే ఖుషి పాప సంతోషంగా ఉండాలి. ప్రాణాలను బలంగా పెట్టైనా ఖుషి పాపను జాగ్రత్తగా చూసుకుంటాను. ఇక మీదట ఖుషి పాప కూతురు కూతురుగానే పెరుగుతుంది. మీ ఆత్మలు శాంతించాలి సార్. వసు మేడంకి మాటిచ్చాను. మాటిచ్చిన ప్రకారమే ఖుషి పాపను కూతురులా చూసుకుంటాను. సుపర్ణిక మేడంకి కానీ భార్గవ్ సార్ కానీ ఖుషిని ఇవ్వను సార్ అని చెప్పి తులసి ఏడుస్తూ ఉంటుంది. తులసి అమ్మ, ఎందుకు ఏడుస్తున్నావు? ఆకలిగా ఉంది అని చెప్పి ఖుషి అంటూ ఉంటుంది. ఆకలిగా ఉందా ఖుషి? ఇప్పుడే అన్నం పెట్టుకొస్తానని తులసి ఏడ్చుకుంటూ కిచెన్లోకి వెళ్ళి అన్నం పెట్టుకుంటూ ఉంటుంది. తులసి, ఎవరెవరు అమ్మాయిని తీసుకొచ్చి ఇంట్లో మనిషిలా ఉంచడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి తులసి అన్నలు అడుగుతూ ఉంటారు. ఇష్టం లేకపోతే చెప్పండి, ఖుషితో పాటు కూడా ఇల్లు వదిలి వెళ్ళిపోతానన్నయ్య. ఖుషికి తల్లిగానే ఉండాలనుకుంటున్నాను. ఖుషి మీకు అక్కర్లేకపోతే కూడా ఈ ఇంట్లో ఉండనన్నయ్య, నిర్ణయం ఏంటో చెప్పండి అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. అమ్మ తులసి, వాళ్ళ మాటలు నువ్వు పట్టించుకోకమ్మా. ఇంటికి రెంట్ కడుతుంది మా, ఈ ఇష్టం వచ్చిన నిర్ణయం తీసుకో, నిన్ను కాదన్నమ్మా అని చెప్పి శ్రీనివాస్ చెప్తూ ఉంటాడు. ఏంటి నాన్న మీరు కూడా తులసికి సపోర్ట్ చేస్తున్నారని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. శ్రీకాంత్ బాబు చాలా మంచివాడురా. శ్రీకాంత్ బాబు అల్లుడై ఉంటే ఇంటిని అంతకంటే సంతోషంగా ఉంచడానికి ఎన్నో ప్రయత్నాలు చేసేవాడురా. కానీ శ్రీకాంత్ బాబు మధ్యలో లేడు. తన కూతురైన ఖుషిని తులసి చేతిలో పెట్టి ప్రాణాలు వదిలేశారు. ఇంతమందిని బ్రతికించగలుగుతున్నాను, ఒక్క ఖుషి పాపని బ్రతికించలేవనారా? ఖుషి పాప కోసం మీరు ఒక్క రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరం లేదు.
కష్టార్జితంతో ఖుషి పాపను కూడా పెంచుతాను అని శ్రీనివాస్ చెప్తూ ఉంటే, అవసరం లేదు నాన్న, అవసరం లేదు, ఖుషి పాపకు ఎవరి కష్టార్జితం అవసరం లేదు. శ్రీకాంత్ సార్ తన ఆస్తిని అంతటిని పేరు మీద పెట్టేశారంట నాన్న, అదే సార్ నాకు పెళ్లి మండపంకి వచ్చిన తర్వాత సర్ప్రైజ్ ఇవ్వాలనుకున్నారంట అని తులసి చెప్తూ ఉంటే, అయ్యో బాబు, ఇంత మంచివాడివి, అల్లుడు కాకుండానే పైలోకానికి వెళ్ళిపోయావు బాబు, నువ్వు ఆస్తి ఇచ్చినా ఇవ్వకపోయినా కూతుర్ని మనవరాలుగా పెంచుకుంటాం బాబు అని చెప్పి శ్రీనివాస్ అంటూ ఉంటాడు. మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.